తన సార్వభౌమాధికారాన్ని సమర్థించుకుంటూ అమెరికా చర్యలను అన్యాయం అని చెప్తోంది. ఇది సార్వభౌమాధికారంపై ఒక దాడిగా చెప్తోంది. సో అలాంటప్పుడు మరి మొత్తం టోటల్ అంటే ఇంటర్నేషనల్ వైడ్గా అంతర్జాతీయ సమాజంలో భారత్ని ఏ రకంగా చూస్తుందంటారు?
భారత్ని మనకి అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత గడిచినటువంటి 79 సంవత్సరాల్లో మన భారత్ విదేశాంగ విధానము లేదా అమెరికాతోటి ఉన్న సంబంధాలు లేదా పక్కనే ఉన్నటువంటి చైనాతో ఉన్నటువంటి సంబంధాలు, పూర్వపు సోవియట్ యూనియన్, ఇప్పుడు దానికి వారసురాలుగా వచ్చినటువంటి రష్యాతో ఉన్న సంబంధాలు, వీటన్నిటిని మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు 1950 దశకంలో అమెరికా మనల్ని బ్లాక్మెయిల్ చేసింది, బెదిరించింది ఆనాడు ఉన్నటువంటి నెహ్రూ ప్రభుత్వాన్ని. అందువల్ల ఆ బెదిరింపులకి లొంగకుండా ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వము అలీన విధానం పేరుతోటి, అంటే మేము అటు సోవియట్ యూనియన్ క్యాంపులోనూ మేము చేరం, ఇటు అమెరికా క్యాంపులోనూ చేరం అని చెప్పేసి అలీన విధానం పేరుతోటి అనేక దేశాలని, మనలాంటి దేశాలన్నింటినీ కూడగట్టింది. అంటే ఒక విధంగా చెప్పాలంటే అది అలీన విధానం, అలీన దేశాలన్నీ కూడా సోవియట్కి మిత్రపక్షాలుగా ఉన్నాయి, అమెరికాకి శత్రుపక్షాలుగా ఉన్నాయి. అందువల్ల అది జరిగింది. ఆ జరిగినప్పుడు భారతదేశానికి అనేక మేళ్లు చేకూరాయి సోవియట్ యూనియన్. మన ఐడిపిఎల్ కానివ్వండి, లేకపోతే విశాఖ ఉక్కు కావచ్చు, బొకారో కావచ్చు, ఇంకా ఇలాంటి అనేకమైనటువంటి భారీ పరిశ్రమల్ని మనకి సోవియట్ సహకారంతో మనం నిర్మించుకోగలిగాం. ఇవాళ సోవియట్ అంతరించిపోయిన తర్వాత కూడా అదే రష్యా తోటి ఇవాళ మనం బ్రహ్మాస్త్రంగా చెప్పుకుంటున్నటువంటి బ్రహ్మోస్ క్షిపణుల తయారీలో సంయుక్త భాగస్వామ్యం, రష్యా భారత్ సంయుక్త భాగస్వామ్యం, ఇది కూడా అమెరికాకి ఇష్టం లేదు. ఎందుకంటే మనం ఒక బలమైనటువంటి క్షిపణులు తయారు చేసేటువంటి వ్యవస్థ మనకున్నది. మన సొంతం అగ్ని క్షిపణులు చాలా పవర్ఫుల్ అనేటువంటిది అమెరికన్లకి తెలుసు, అందరికీ తెలుసు. అటువంటిది రష్యాతో కలిసి మనం బ్రహ్మోస్ తయారు చేయటం, ఇవన్నీ కూడా అమెరికాకి ఏమాత్రం అంగీకారం కాదు. అందుకనే ఈ విధంగా ఏదో ఒక పేరుతోటి ఇప్పుడు ఒకవేళ ఉక్రెయిన్ లేదనుకోండి, ఉక్రెయిన్ లేకపోయినా కానీ మనల్ని దెబ్బతీయడానికి మరొక దాన్ని సాకుగా తీసుకొని ఉండేది అనేది మనం అర్థం చేసుకోవాలి.
అయితే ఈ టారిఫ్ వార్ అనొచ్చు, ట్రేడ్ వార్ అనొచ్చు, దీనివల్ల భారత్ అమెరికా మధ్య లాంగ్ టర్మ్ రిలేషన్స్ ఏమైనా డ్యామేజ్ అయ్యేటువంటి పరిస్థితి అంటారా? అంటే ఇప్పటికే అస్తవ్యస్తంగా ఉంది, ఇప్పటికే కంప్లీట్గా డ్యామేజ్ అయినటువంటి పరిస్థితుల్లో లాంగ్ టర్మ్లో కూడా దీని ఎఫెక్ట్, ఇంపాక్ట్ ఎలా ఉంటుందంటారు?
మరొక కోణంలో మనం చూసినప్పుడు మన ఇస్రో కార్యక్రమాన్ని అడ్డుకునేందుకు అమెరికా అన్ని విధాలుగా ప్రయత్నించింది. టెక్నాలజీ రాకుండా లేకపోతే మరొకటి లేకుండా అడ్డుకోవడానికి ప్రయత్నించింది. అదేవిధంగా మనం పోఖ్రాన్ అణు పరీక్షలు జరిపితే ఆ అణు పరీక్షలు జరుపుతారా మీరు అని చెప్పేసి మన దేశం మీద ఆంక్షలు విధించింది. ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు ఏ దశలో కూడా మనకి అమెరికా మేలు చేసింది, మనం చేసినటువంటి మేలు ఇది అని మనం గొప్పగా చెప్పుకోవడానికి ఏమీ లేదు. అటువంటప్పుడు ఇప్పుడు ప్రస్తుత స్థితికి వచ్చేసరికి మనం 40-45 బిలియన్ డాలర్ల మేరకు అమెరికా వాణిజ్యంలో మనం మిగులున్నాం. అందువల్ల అమెరికా నుంచి మనం తెచ్చుకునేది తక్కువ, అమెరికాకి మనం ఎగుమతి చేసేది ఎక్కువ. ఇటువంటి పరిస్థితుల్లో అమెరికా నుంచి మనకు అమెరికాతో చేతులు కలిపితే రాజకీయంగా మన ఇరుగు పొరుగు దేశాలతో సహా, చిన్న దేశాలతో సహా, చివరికి భూటాన్తో సహా మనల్ని లెక్క చేయనటువంటి పరిస్థితి మనకు వచ్చింది. అందువల్ల అమెరికాతో అంటగాగినటువంటి ఏ దేశమైనా సరే ప్రపంచంలో అమెరికాతో అంటగాగి బాగుపడినటువంటి దేశం ఇది అని ఎవరినైనా చెప్పమనండి, చెప్పలేరు. ఎందుకని? అమెరికా ఫస్ట్, అమెరికాకే అగ్రస్థానం అనేటువంటిది వాళ్ళు విధానం అయిన తర్వాత ప్రతివాడు ప్రతి దేశాన్ని వాళ్ళు వాడుకోవటం, వదిలేయటం, లేకపోతే నాశనం చేయటం. మనం పక్కనే ఉన్నటువంటి పాకిస్తాన్ చూస్తున్నాం కదా, అమెరికాతోనే కదా అక్కడ అధికారం, పౌర వ్యవస్థ ప్రభుత్వాలైనా లేకపోతే మిలిటరీ అధికారులు అధికారంలో ఉన్నా కానీ మొత్తం అమెరికాతోనే అంటగలుగుతున్నారు. ఇప్పుడు కూడా మనం చూసాం operation sindoor సందర్భంగా కూడా దాని అసలు రంగు బయటపడింది. ఏం బాగుపడింది పాకిస్తాన్? అప్పుల పాలై సర్వనాశనం అయిపోయినటువంటి పరిస్థితి తప్ప ఏ దేశం పలానా దేశం బాగుపడిందని చెప్పండి, ఎక్కడ ఒక్కటంటే ఒకటి.
ఇప్పుడు నాకు డౌట్ ఏంటంటే పీటర్ నవారో చేసినటువంటి ఈ స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో సార్, ఇవి అంటే అమెరికా పాలసీని ప్రతిబింబిస్తుందంటారా, లేదంటే ఆయన వ్యక్తిగత వ్యాఖ్యలుగా చూడాలా, ఎలా చూడాలంటారు? అంటే ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ వైఖరిగానే దీన్ని మనం చూడొచ్చు అంటారా?
ఎస్, ఖచ్చితంగా గతంలో ట్రంప్ చేసినటువంటి దాన్ని కొనసాగింపుగానే నేను ముందే చెప్పినట్టుగా ఇది కొత్త విషయం ఏం కాదు. కాకపోతే ఒక పేరు పెట్టారు, ఇప్పుడు మోడీ వార్ అని పేరు పెట్టారు తప్ప కొత్త విషయం ఏమి కాదు.
యా.
అందుకని అమెరికాలో అటువంటి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడినటువంటి దానికి ఖచ్చితంగా అది అమెరికా వైఖరి, అమెరికా యంత్రాంగం యొక్క ఆలోచనకు అనుగుణంగానే వాళ్ళు మాట్లాడతారు తప్ప ప్రతి ఏ చిన్న విషయాన్ని కూడా మనం విస్మరించడానికి అయితే వీల్లేదు. అందుకని ఇప్పుడు అది కాకుండా తాజాగా నిన్న ఇవాళ పత్రికల్లో మీడియాలో వచ్చినటువంటి ఒక వార్త ప్రకారం 4 సార్లు డొనాల్డ్ ట్రంప్ ప్రధాని నరేంద్ర మోడీకి ఫోన్ చేస్తే నరేంద్ర మోడీ లిఫ్ట్ చేయలేదు అనేటువంటి వార్తని ఒక జర్మన్ పత్రిక ఒక సంచలనాత్మకంగా ప్రకటించింది. అది నిజమా కాదా, దాని మీద మన ప్రభుత్వం ఏమి ఎలాంటి డినై చేస్తూ కానీ నిజమే అని కానీ ఏమీ చెప్పలేదు అనుకోండి. అందుకని ఇవన్నీ ఏంటంటే ఒక విధంగా మన మధ్య సంబంధాలు బాగా దెబ్బతిన్నాయి అనేందుకు ఇవన్నీ సూచికలు. దానిలో భాగంగానే ఈ ఇతను నవార్ను చేసినటువంటిది అమెరికా విధానంలో భాగమే, అందులో ఎలాంటి సందేహం లేదు. అది కూడా blackmailing, nothing but blackmailing.
Okay, అంటే ఆల్టర్నేటివ్గా మనము ఇతర దేశాల నుంచి ఇన్ కేస్ రష్యా నుంచి కొనుగోలు చేయడం ఆపేస్తే కనుక మనకున్న ఆల్టర్నేటివ్స్ ఏంటంటారు?
మనకున్నటువంటి ఆల్టర్నేటివ్స్ ఇప్పుడు పశ్చిమాసియాలో ఉన్నటువంటి Iran, Iraq, Saudi Arabia, Venezuela, ఈ దేశాలన్నీ ఉన్నాయి కదా.
అంటే అవి మనకి రష్యా ఇచ్చేటువంటి ప్రైస్కి ఇస్తాయంటారా?
రాష్ట్రాలనే రష్యా ఇచ్చేటువంటి ప్రైస్ ఇప్పుడు మనం రష్యా నుంచి తక్కువ ధరలకు ఎప్పటి నుంచి కొనుగోలు చేస్తున్నాం? ఉక్రెయిన్ యుద్ధం దగ్గర నుంచే కదా కొనుగోలు చేస్తా ఉంది.
అవును.
మరి అంతకుముందు మనం మార్కెట్లో, బహిరంగ మార్కెట్లో ఎంత రేటు ఉంటే అంతకే కొనుగోలు చేసాం. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితే రావచ్చు. అందుకని రష్యా అనేటువంటిది తనకున్నటువంటి, తన మీద పెట్టినటువంటి ఆంక్షల నుంచి బయటపడటానికి లేదా మనలాంటి మిత్ర దేశాలకు ముందుకొచ్చి అంటే ఆ ఆంక్షలను కూడా వ్యతిరేకించి అమెరికాతోటి లడాయి పెట్టుకొని సిద్ధపడటం అంటే మామూలు విషయం కాదు. అందుకని రష్యా మనకి కానీ చైనాకి కానీ రాయితీలు ఇస్తా ఉంది. అదే మిగతా దేశాలన్నిటికీ రాయితీలు ఇస్తున్నట్టు ఏం కాదు కదా.
యా.
మిగతా దేశాలకు ఇలాంటి రాయితీలు ఇస్తున్నట్టు రష్యా ఎక్కడ చెప్పలేదు, ఇస్తుండొచ్చు, ఎందుకంటే కొనుగోలు చేసేటువంటి దేశాలే లేవు కదా. అందుకని మనకి చమురు దొరకనటువంటి ఇప్పుడు అమెరికా చేస్తున్నటువంటి ఇంకొక డిమాండ్ కూడా ఉంది. రష్యా కాదు, పశ్చిమాసియా కాదు, మేము ఆయిల్ కూడా మా దగ్గర కావాల్సినంత ఉంది, మేము ఆయిల్ కూడా మీకు ఇస్తాము, ఆయుధాలు కూడా మీరు రష్యా నుంచి కొనుగోలు చేయడం ఆపేయండి, మొత్తం అన్నీ మా దగ్గర నుంచే కొనుగోలు చేయండి, మేము ఇస్తాం కదా అని చెప్పేసి బేరం పెడతాం. అది మనకి నష్టదాయకం. ఎందుకంటే ఒక దేశం చేతిలో కనుక మన జుట్టు చిక్కితే మనల్ని ఏమైనా చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అందులోనూ అగ్రరాజ్యం అమెరికా.
కరెక్ట్.
మరొక చిన్న దేశం అయితే మనల్ని ఏం చేయలేదు, కానీ అమెరికా అంత అగ్రరాజ్యం చేతుల్లో మనం చిక్కడం అనేది చాలా ప్రమాదకరమైనటువంటి స్థితి.